నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. త్వరలో ఇడుపులపాయలో ఫ్యామిలీ మీటింగ్ జరగబోయేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా తెలుస్తుంది. అలాగే కథనాలు, వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ ఫ్యామిలీ ఫంక్షన్కి అందరూ హాజరవుతారా? ఆ పేరుకు తగ్గట్టుగానే అది కుటుంబ సమేతంగానే ఉంటుందా అంటే డౌట్ అనే అనిపిస్తుంది. మరి ఒకవేళ అలా జరిగితే లైజనింగ్ చేసేటువంటిది ఎవరై ఉండొచ్చు? ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణ మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst CS Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రావు గారు.
నమస్తే.
త్వరలో ఇడుపులపాయలో ఫ్యామిలీ ఫంక్షన్ జరగబోతోంది అంటున్నారు. ఇడుపులపాయ అనగానే అందరికీ గుర్తొచ్చేది వైఎస్ఆర్ ఫ్యామిలీ. సో మరి ఈసారైనా ఫ్యామిలీ మొత్తం కుటుంబ సమేతంగానే ఆ ఫంక్షన్ పేరుకు తగ్గట్టుగానే జరుగుతుందా? మీరేమంటారు?
సో ఒకటి ఏంటంటే కుటుంబ వివాదాలు, కుటుంబ తగాదాలు అనేది శాశ్వతంగా ఉండవు. మనం చాలా కుటుంబాల్లో చూస్తుంటాం, కొన్నిసార్లు గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ విడిపోతారు, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ విడిపోతుంటారు, మళ్ళీ కలుస్తుంటారు. అందుకే కుటుంబ వివాదాల్లో తలజోర్చొద్దు అంటారు పెద్దలు, సామెత. లేదా భార్యాభర్తలు వివాదం గొడవల మధ్య, లేదా అన్నదమ్ముల గొడవల మధ్య, అక్క చెల్లెల గొడవల మధ్య నువ్వెందుకు తలదూరుస్తావు, వాళ్ళు ఎప్పుడైనా ఒకటే అవుతారు, అప్పుడు దూరం అయ్యేది నువ్వేను అన్నట్టుగా చెప్తుంటారు పెద్దలు. సో కాబట్టి ఫ్యామిలీలో ఉండేటువంటి ఇష్యూస్ ఎప్పుడు కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, అప్పుడున్నటువంటి భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జరిగినటువంటి అనేకమైనటువంటి ఎపిసోడ్స్ని మనం చూసాం. ఋతురాగాలు సీరియల్ మాదిరిగా అనేక ఎపిసోడ్లు అంతులేని కథలాగా ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఎపిసోడ్ వస్తుంది. విచిత్రమైనటువంటి ఎపిసోడ్లు వస్తున్నాయి. తండ్రి లేని బిడ్డ అని అప్పుడు స్టార్ట్ చేశారు, ఓదార్పు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అదొక ఎపిసోడ్ నడిపారు. అప్పుడేమో షర్మిల, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకే వేదిక మీద ఉండి, తల్లి చెల్లి అందరూ ఒకే వేదిక మీద ఉండి నడిపారు. ఆ తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే డబ్బు అధికారం వచ్చిన తర్వాత అసలు వ్యవహారం బయటపడుతుంది. డబ్బు అధికారం వచ్చిన తర్వాత అసలు వ్యవహారం భయపడుతుంది. తర్వాత కార్ల్ మార్క్స్ చెప్పారు, ఏం చెప్పారంటే సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలు తప్పితే మానవ సంబంధాలు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, అవన్నీ బోగస్సు, సంబంధాలన్నీ ఆర్థికపరమైన సంబంధాలే అని చెప్పారు కార్ల్ మార్క్స్, ఎప్పుడో చెప్పారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చిన తర్వాత ఆయనేమో కొన్ని కోట్లకు అధిపతి అయిపోయాడు, కొన్ని వేల కోట్లకి అధికారం వచ్చిన తర్వాత. సో ఆ ఆస్తుల్లో తనకి భాగం ఉందని చెప్పి షర్మిల అభిప్రాయం. అసలు వచ్చింది గొడవ అక్కడే కదా వాళ్ళిద్దరికీ. అధికారం వచ్చింది జగన్మోహన్ రెడ్డికి 2019లో అధికారం వచ్చిన తర్వాత అనూహ్యంగా సంపదను దోచేసుకున్నారు, ప్రజా సంపదను దోచేసుకున్నారు. ప్రజా సంపదను దోసుకున్న తర్వాత అనూహ్యంగా మిద్దెలు, మేడలు, ఫామ్ హౌస్లు, భూముల కబ్జాలు, కొన్ని వేల ఎకరాల భూముల కబ్జాలు, విలాసవంతమైనటువంటి భవనాలు, హెలికాప్టర్లో తిరగటం, విమానాల్లో తిరగటం, ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఈ ఆస్తిలో నాకు కూడా ఉంది కదా అనేటువంటి అభిప్రాయం కలిగింది. అంటే ఉమ్మడి ఫ్యామిలీ కాబట్టి. సో రాజశేఖర రెడ్డి బతికున్న రోజుల్లో చిరసగం ఉంటుంది, ఆస్తులు అనేది చిరసగం ఉంటాయి ఎప్పుడు కూడా అని చెప్పి అని అనుకుంటుండేవాళ్ళు. సో ఆర్థిక తారతమ్యం వచ్చేసింది జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చిన తర్వాత. సో దాంతో షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చిన తర్వాత కేవలం అధికారం కారణంగానే కదా ఇతను సంపాదించింది, నాకు కూడా అధికారం వస్తే నేను కూడా సంపాదించుకోవచ్చు కదా అనేటువంటి ఉద్దేశంతో బహుశా షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టారు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టి ఒక ప్రయత్నం చేశారు, పాదయాత్ర చేశారు, పాదాల మీద నడిచే యాత్ర చేశారు. చేసిన తర్వాత ఇక్కడ ప్రజలు, తెలంగాణ సమాజం ఆమెని ఆదరించలేదు. దాంతో ఏం చేశారు, సో మనం జగన్మోహన్ రెడ్డిగా లాగా అధికారాన్ని సంపాదించుకోలేము కాబట్టి సెకండ్ ఆప్షన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డికి కళ్ళు నెత్తికెక్కడం కారణం ఏంటి, అధికారం. కాబట్టి అతనికి అధికారం ముందు అధికారం నుంచి అతన్ని దించేయాలి. దాష్టికాలు చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసేసి తను ఓన్గా కొన్ని వేల కోట్లు సంపాదించుకుంటున్నాడు కాబట్టి ముందు అసలు ఇతన్ని అధికారం నుంచి దించితే వాస్తవ ప్రపంచంలోకి వస్తాడు. గతంలో మా అన్న 2019లో ముందు మా అన్న, 2019 తర్వాత మా అన్న వేరు అని చెప్పింది కదా ఆవిడే. సో కాబట్టి 2019 ముందు అన్నకి అధికారం లేదు, 2019 తర్వాత అధికారం వచ్చింది కాబట్టి తలకి ఎక్కాయి కళ్ళు. కాబట్టి వాడిని దించాలనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోరాడి సో వీలున్నంత వరకు జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించాలి అనేటువంటి ప్రయత్నం ఆవిడ చేశారు. ఆవిడతో పాటు జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో, వ్యతిరేకంగా లేదంటే తండ్రిని కోల్పోయినటువంటి సునీతారెడ్డి జగన్మోహన్ రెడ్డి దాష్టీకాలని భరాయించలేని పరిస్థితుల్లో అందరూ తల్లి అందరూ వచ్చారు, తల్లి చెల్లి అందరూ వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని అధికారంలో దింపితే తప్ప మార్గం లేదని చెప్పి వచ్చారు. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దించగలిగారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కో స్టెప్ తగ్గుతాడు. ఇప్పుడు అసలు వాస్తవ ప్రపంచంలోకి వస్తాడు. మొన్నటి వరకు ఏంటి, ఆయన ఒక మాయా ప్రపంచంలో ఇల్లుస్ట్రేషన్ లాగా తనే ఒక దేవుడు, ఏకో అంటే రైతులు 12 గంటలకు తనకేదో ఒక ఆత్మ వచ్చి చెప్తుందని ఇట్లా రకరకాలుగా చెప్పారు ఆయన గురించి. సో ఆయనకై ఆయన ఏదో ఊహించుకున్నాడు. సో వాస్తవ ప్రపంచంలోకి ఇప్పుడు వస్తాడు, అధికారం పోయింది కాబట్టి. వాస్తవ ప్రపంచంలోకి వచ్చినప్పుడు తనోళ్ళు ఎవరు, మనోళ్ళు ఎవరు, మన బంధువులు ఎవరు, మన తల్లి ఎవరు, మన చెల్లి ఎవరు, ఇవన్నీ గుర్తొస్తాయి.
ఇవన్నీ గుర్తొచ్చేటువంటి రోజులు స్టార్ట్ అయినాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఇప్పుడు మళ్ళీ తన చెల్లిని తన తల్లిని కలవాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టు తాడేపల్లిలో ఒక చర్చ జరుగుతుంది. దానికి బాబాయ్ ఉన్నాడు కదా, బాబాయ్ లైజనింగ్ చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఏ బాబాయ్? గొడ్డల బాబాయ్ కాదు, గొడ్డల బాబాయ్ పైకి వెళ్ళిపోయాడు.
వాళ్ళు లేరుగా చేయడానికి.
ఇంకో బాబాయ్ ఉన్నాడు, వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, తల్లి తరపు నుంచి బాబాయ్, ఆయన తండ్రి తరపు నుంచి బాబాయ్. సో వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు కాబట్టి వైవి సుబ్బారెడ్డి కొంత విజయమ్మ పరంగా కానీ, అంటే వైవి సుబ్బారెడ్డి చేసుకుంది విజయమ్మ చెల్లెల్ని, సొంత చెల్లెల్ని కాబట్టి వైవి సుబ్బారెడ్డి ఈ ఫ్యామిలీని మొత్తాన్ని కలపడానికి ఒక ఫ్యామిలీ మీటింగ్ ఇడుపులపాయలో పెట్టాలి అనేటువంటిది ఒక నిర్ణయానికి వచ్చినట్టు. లేదంటే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత జనరల్గా ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు, ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు నేనేంటి, నా ఏంటి, నాకన్నా ఎవరు అతీతులు లేరు అనే ఫీలింగ్ కలిగింది. జగన్మోహన్ రెడ్డికి అంతకన్నా ఎక్కువ అతీతమైన శక్తులు ఉన్నట్టు ఫీల్ అయిపోయాడు ఆయన. ఫీల్ అయిపోయి నాకు ఎవరు అవసరం లేదు అనుకున్నారు. ఇప్పుడు పదవి పోయింది, అధికారం పోయింది, ఇప్పుడు అందరు కావాలి ఆయనకి. కాబట్టి ఇప్పుడు మళ్ళా భారతీరెడ్డి అందరు కలిసి ఒక ఫ్యామిలీ మీటింగ్ పెట్టుకొని ఇడుపులపాయలో అందరిని కలపాలనే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టు వినిపిస్తుంది. సో బహుశా నేను అనుకోవటం ఇప్పుడే కొంచెం వాస్తవ ప్రపంచంలోకి ఇంకా పూర్తిగా రాలా. ఆయన నిన్న ఓడిపోయిన తర్వాత మాట్లాడే మాటలను బట్టి ఇంకా పూర్తి ప్రపంచంలో రాలా ఆయన.
వస్తారా?
ఆయన ఏంటి, తన సొంత డబ్బు ఏదో జేబులో ఇచ్చినట్టు చెబుతున్నాడు ఆయన. ఇది జనాలకి చేయూత, అమ్మఒడి ఇవన్నీ తన జేబులో నుంచి ఇస్తున్నట్టు, అంతకుముందు సంక్షేమ పథకాలు లేనట్టు, ఈయనే సంక్షేమ పథకాలు క్రియేట్ చేసి ఇచ్చినట్టు జనాలకి చెబుతున్నాడు. సో ఇవన్నీ ఇంకా పోవాలి, ఆయనకి భ్రమలన్నీ పోవాలి. భ్రమలు పోయి ఇది కాదు, నాకన్నా ముందు సంక్షేమ పథకాలు కూడా ఇచ్చారు, కాకపోతే ఆ సంక్షేమ పథకాలు నేను వేరే రూపంలో ఇచ్చాను, పరిపాలన ఎక్కడ తప్పులు జరిగింది, లా అండ్ ఆర్డర్ లేకుండా అందరినీ హింస పెట్టాను, ఇవన్నీ కనుక రియలైజ్ అయితే అప్పుడు ఇంకా రాలా ఆ స్థితికి వస్తారు, ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు కదా. ఒక దెబ్బ తగిలినప్పుడు ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు లవ్లో పట్టడం ఈజీ, ఆ లవ్ చెడిపోయిన తర్వాత పడేటువంటి బాధ వాళ్ళిద్దరికీ తెలుసు, లవ్లో పడిన వాళ్ళకి. అట్నే జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ అభిమానించారు, ప్రజలు ఇప్పుడు చేత్కరించారు కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డికి అసలు ఏంటి అనేది. ప్రపంచంలోకి వస్తారు, వచ్చి ఇప్పుడు రెండు తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ రెండు అంటారు కదా, వైసీ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే కదా, ఒక తానులో ముక్కలే అవి. సో కాబట్టి వీళ్ళు ఫ్యామిలీ మీటింగ్ చేసుకొని ఇలా కాదు, ఓట్ బ్యాంక్ విడిపోయినందువల్లే మనం నష్టపోయాము, కాబట్టి మనం మళ్ళీ ఒకటి అవుదాం అనేటువంటి యాంగిల్లో ఒక మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్కి ఒక బాబాయ్ వైవి సుబ్బారెడ్డి దానికి లైజనింగ్ చేస్తున్నారు అంటున్నారు. సో మరి ఆ మీటింగ్ డేట్ అయితే ఇంకా రాలేదు, చూడాలి.
సో అసలు ఇడుపులపాయలో జరగబోయేటువంటి ఫ్యామిలీ మీటింగ్ అసలు
నేను అనుకోవటం సెప్టెంబర్ 2 వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి, నేను అనుకుంటా ఆ రోజు ఫ్యామిలీ మీటింగ్ జరిగిద్ది అనుకుంటున్నా. ఎందుకంటే ఈలోపు జూన్ కదా, జూలై సెప్టెంబర్కి కొంచెం జగన్మోహన్ రెడ్డి దిగిద్ది, అప్పుడు జరిగిద్ది అనుకుంటున్నాను నేను. వాస్తవ ప్రపంచంలోకి వస్తాడు జగన్మోహన్ రెడ్డి.
మరి చూద్దామండి. మరి జరగబోయేటువంటి ఫ్యామిలీ మీటింగ్కి షర్మిల అండ్ విజయమ్మ వస్తారా, లేకపోతే విజయమ్మ ఒక్కలే వస్తారా, అసలు ఏంటి? అండ్ వైవి సుబ్బారెడ్డి గారు ఎంతవరకు ఈ జగన్మోహన్ రెడ్డి అలాగే షర్మిలకి మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది ఫిల్ చేయడానికి అండ్ ఎంతవరకు ట్రై చేస్తారో, అది సక్సెస్ అవుతుందా లేదో చూద్దాం. Thank you so much Rao గారు.